హాయ్ అండి అందరికీ. మొన్న ఒక వీడియో పెట్టాను కదండి యూట్యూబ్లో, స్కిన్ వైట్నింగ్ వీడియో పెట్టాను కదా. అయితే ఈరోజైతే ఇంకా నేను మంచి ట్యాన్ అంతా బ్లాక్ అంతా ఎన్నో సంవత్సరాలుగా ఎండకి జిడ్డు జిడ్డుగా ఎండకు బ్లాక్ అయిన స్కిన్ను, తర్వాత మురికి పేరుకుపోయిన ఎన్నో సంవత్సరాలుగా మన హ్యాండ్స్ మీద పేరుకుపోయిన మురికి మొత్తం కూడా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట. మంచి రెమెడీ అయితే నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్తో పాటు ఇలాంటి మంచి రెమెడీస్ కూడా ఉంటాయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఈజీ రెమెడీ అనమాట. త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, అవి కూడా ఇంట్లో దొరికే వాటితోని. వేలకు వేలు పెట్టి క్రీమ్స్ అవి అవి ఇవి వాడుతూ ఉంటారు, అసలు అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే స్కిన్ని చాలా గ్లోగా, న్యాచురల్గా, వైట్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, రెమెడీకి కావాల్సిన పదార్థాలు చూ తీసుకుందాం. ముందు ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో ఒక స్పూను షుగర్ అయితే వేసుకోవాలి, పంచదార. పంచదార ఏమవుతుందంటే స్కిన్ని షైనింగ్గా చేస్తుంది అనమాట. తర్వాత ఇది షైనింగ్ వస్తుంది, స్క్రబ్లా కూడా పనిచేస్తుంది అనమాట. ఒక స్పూను షుగర్ తీసుకొని ఒక స్పూను షాంపూ వేసుకోవాలి. ఏ షాంపూ అయినా పర్లేదు, ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ వేసుకోవాలన్నమాట. అయితే క్లినిక్ ప్లస్ వేసుకున్నాం. షుగర్ ఒక స్పూను, క్లినిక్ ప్లస్ ఒక స్పూన్ అనమాట. వేసుకున్న తర్వాత ఇవి ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ వేసుకోవచ్చండి, ఏదైనా పర్లేదు అనమాట. న్యాచురల్ రెమెడీని, ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ని బాగుంటాయి అన్నమాట. ఈనో పౌడర్ తీసుకోవాలి. నా దగ్గర ఈనో పౌడర్ లేదు. ఈనో పౌడర్కి చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. అయితే నా దగ్గర సోడా ఉందన్నమాట, వంట సోడా, అది వేసాను, బేకింగ్ సోడా. చూడండి, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట, బాగా కలుపుకోవాలి. మీరు ఈనో ప్యాకెట్ అయితే వేసుకోండి సోడా బదులు. ఈనోకైతే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే you know పొంగిద్ది కదండి you know. అయితే నా దగ్గర సోడా ఉంది, ఈనో లేదు. సోడా వేసాను, దీనికి కూడా మంచి రిజల్ట్ వస్తుంది. దానికైతే ఈనోకైతే ఇంకా బెస్ట్ రిజల్ట్ అనమాట. మీరైతే you know ఈనో ప్యాకెట్ అయితే వేసుకోండి సోడా బదులు. ఒక స్పూను సోడా అయితే వేసాను నేను.
ఈ వీడియోలో యోనో యోనో స్కిప్ అయింది, మీరు యోనో వేసుకోండి సోడా బదులు. నా దగ్గర లేదు కాబట్టి నేను సోడా వేసాను అనమాట. ఈ మూడు కూడా బాగా కలపాలి. త్రీ ఇంగ్రీడియంట్స్ చాలన్నమాట. ఎన్నో సంవత్సరాలుగా చర్మంపై పేరుకుపోయిన మురుగు మొత్తం ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇది కలిపే విధానం, స్పూన్లు క్వాంటిటీ అంతా కూడా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే అటు ఇటుగా అయితే రాదనమాట. స్కిన్ మీద చాలా బాగా రఫ్ చేయాలన్నమాట. చూడండి, ఈ జెల్ని అయితే స్కిన్ మీద వేసుకొని ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో అక్కడ వేసుకోవాలి. ఫేస్ కాదండి, ఓన్లీ హ్యాండ్స్కి, చేతులకు, మో చేతులకు అనమాట, నెక్కి వేసుకోవాలి. స్కిన్ మీద వేసుకోకూడదు, ఎందుకంటే ఇది కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి. స్కిన్ ఫేస్ అయితే స్కిన్ చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి ఫేస్ మీద కాదు, ఓన్లీ హ్యాండ్స్ మీద, తర్వాత మోచేతుల మీద, నెక్ మీద అనమాట. చూడండి, ఇదైతే బాగా రఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వేసుకొని బాగా రఫ్ చేయాలి. ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలన్నా బాగా రఫ్ చేయాలన్నమాట. రుద్ది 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 తర్వాత అయితే వాష్ చేసుకోవాలి. బాగా రుద్ది రుద్ది రుద్దిన తర్వాత స్క్రబ్ లాగా ఉంటుంది అనమాట. తర్వాత స్కిన్ ఇంకా వాటర్తో వాష్ చేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకున్నాను. చూడండి హ్యాండ్ ఎంత నీట్గా ఉందో. ఎండ వల్ల, తర్వాత పొల్యూషన్ వల్ల వచ్చిన జిడ్డు కానీ, మురికి కానీ, ఎండలో వచ్చిన నలుపు కానీ మొత్తం. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.